బంగారం కొంటామంటూ మాయమాటలు చెప్పి ఓ బంగారు దుకాణంలో చోరీకి పాల్పడిన సంఘటన ఓయూపీఎస్ పరిధిలోని హబ్సిగూడలో బంగారు దుకాణంలోకి ఇద్దరు మహిళలు వెళ్లారు. దుకాణంలోనికి సిబ్బంది బంగారం చూపించగా మాయమాటలతో బురిడి కొట్టించి 20 గ్రాముల బంగారు కమ్మలు చోరీ చేశారు. వీటి విలువ సుమారు 1,50,000 వరకు ఉంటుందని అంచనా. ఆ మహిళలు దుకాణం నుంచి బయటకు వెళ్లిన మరుక్షణమే అనుమానం వచ్చి పరిశీలించగా బంగారు నగలు చోరీకి గురైనట్లు గుర్తించారు. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా ఆ మహిళలు చోరీకి పాల్పడినట్లు గమనించారు. చోరీ విషయంపై ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు దుకాణ యజమానులు తెలిపారు.
కూడా స్ట్రీట్ నెంబర్ 3 గోల్డ్ షాప్ మాది. వచ్చేసి దీపావళి టైం అప్పుడు హెవీ రష్లో ఇద్దరు లేడీస్ వచ్చేసి టాప్ తీసుకెళ్లారు దొంగతనంగా. అది దాని వర్త్ వచ్చేసి 30 గ్రామ్స్ ఐటము, దాదాపుగా 2 lakhs దాని వర్త్ ఉంటుంది. మొన్న రీసెంట్లీగా 5th రోజు, జనవరి 5th రోజు కూడా ఇద్దరు లేడీస్ వచ్చేసి 20 గ్రామ్స్ ఐటమ్, దాదాపు 15 గ్రామ్స్ నుండి 20 గ్రామ్స్ ఐటమ్ వేరే టాప్స్ పెట్టేసి తీసుకెళ్లారు.
మెంబర్స్ వచ్చినాం, టాప్స్ చూపించమని చెప్పినాం. టాప్స్ చూపించినప్పుడు వాళ్ళు పాత వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కొంచెం తక్కువ, మళ్ళీ తక్కువ వెయిట్ది పెట్టేసి పెద్ద వెయిట్ది చాలా 21 గ్రామ్స్ది తీసుకోపోయినాం. వాళ్ళు ఇద్దరు లేడీస్ వచ్చింది. ఇంకా 2-3 టైమ్స్ కూడా ఇట్లానే జరిగింది. మేము పోలీసులో కూడా చెప్పినాం, పోలీసులో ఎఫ్ఐఆర్ కూడా రాపించినాం. ఇది చాలాసార్లు మాకు దగ్గర ఇట్లా వచ్చి 20 gram, 30 gram, 40 gram, 50 gram ఇట్లా వచ్చి దొంగతనం చేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వరకు ఏం మళ్ళీ ఫౌండ్ కూడా కాలేదు. ఈ ఫస్ట్ టైం మాకు రికార్డింగ్లో చూపించినప్పుడు రికార్డింగ్లో వచ్చింది.
ఇలా లేబట్టుకొని చూశారు. చూసిన తర్వాత మళ్ళీ వేరే ఈ ఐటమ్ వాళ్ళ చేతిలో పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ ఇక్కడ పెట్టేశారు. అంటే ఇది ట్రే ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయింది కదా, మనం తీసి వెనక పెట్టాం. మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, ఈ ఐటమ్ తీశారు, తీసుకొని ఈ ఐటమ్ పెట్టేశారు. అలా 3.